హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టిన వీడియోలన్నీ ముందుగా మీ మీరే చూసేయచ్చు. ఇది పాల సపోటా అండి. మొన్న చూపించాను కదా మీకు రిపోర్ట్ చేసేటప్పుడు. చూడండి, పూత అయితే అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి. మొత్తం చెట్టు అంతా విరగ పూసినట్టు అయిందండి. మనం కొన్ని ఎరువులు ఇచ్చాం కదా మొన్న ముందు వీడియోలోనూ, ఆ ఎరువులన్నీ బాగా పనిచేసాయి అన్నమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ పూతంతా మనకి చక్కగా నిలిచి పిందిగా మారడానికి నేను బోన్ మీల్ అయితే ఇస్తున్నానండి. ఇది చూసారు కదండి, బోన్ మీల్ ఇవ్వడం వల్ల మనకు పూత రాలకుండా ఉంటుంది, పూత నిలబడుతుంది. అలాగే నిలబడిన పూత పిందె మనకి సైజ్ బాగా డెవలప్ అవడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఒకవేళ మీరు బోన్ మీలు వాడని వారైతే కనుక నేను ముందు చూపించిన వీడియోలో వేసిన ఎరువులు అయితే వేసుకోండి, అది కూడా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అంటే బోన్ మీల్ కొంతమంది ముట్టుకోరు కదా, అలాంటి వాళ్ళ కోసం అది వాడుకోవచ్చండి. నేను అందులో చూపించినవి మీరు చక్కగా వాడుకున్నారంటే మంచి రిజల్ట్ వస్తుంది. అప్పుడు నేను అవన్నీ ఇచ్చానండి. ఇచ్చినా కూడా పూత బాగా ఎక్కువగా ఉంది కదా, అంటే మన కుండీలో మట్టికి నేల అయితే ఓకే, కుండీల్లో కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఏదైనా ఎరువులు ఇస్తే చక్కగా మనకి వస్తుంది. అందులో నేను వాటర్ కూడా ఎప్పుడో వారానికి రెండు సార్లే ఇస్తూ ఉంటాను కదండి. దానివల్ల కొంచెం అలా ఏమన్నా వేస్తే కనుక నా మొక్కలు కొంచెం హెల్తీగా పెరుగు పెరగడానికి అవకాశం ఉందని నేను ఇలాంటివి ఇచ్చుకుంటున్నాను. ఈ బోన్మీల్ దీనికి ఇంచుమించుకో ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఇచ్చినట్టు ఇచ్చానండి. ఎందుకంటే చాలా పోతుంది కదా, చూసారుగా చెట్టంతా పోతుంది కదా, మొత్తం కాకపోయినా కొంతైనా మనకి చక్కగా నిలిచి, ఫస్ట్ పోతుంది కదా ఇది, నిలిచి కాయలుగా మారడానికి ఇటువంటి చాలా అవసరం అండి. అలాగే మా జామకు కూడా చక్కగా పూత వచ్చిందండి. ఆ పూత కూడా నిలవడానికి, అంటే పూత వచ్చింది, ఫస్ట్ టైం పూత వచ్చింది, పింది కూడా వచ్చింది. తర్వాత ఎందుకు సడన్గా రాలిపోయిందండి. దానివల్ల నేను అప్పుడు ఇచ్చింది ఆ ఎరువులు కొన్ని రోజులు గ్యాప్ తీసుకుని మళ్ళీ ఈ బోన్మీల్ అయితే వేస్తున్నానండి. ఈ బోన్మీలు నేను తీసుకున్నాను కదా, ఇది ఇంతకు ముందు ఇందులోనే నేను కౌ మాన్యూర్ తీసుకున్నానండి, చాలా బాగుంది. బోన్మీల్ కూడా తీసుకున్నాను, అందుకని చెప్పి మళ్ళీ తీసుకున్నాను అనమాట. మంచి రిజల్ట్ అయితే బాగా వచ్చిందండి నాకు, అందుకని చెప్పేసి ఈ ఉగ్గో వాళ్ళది నేను బోన్మీల్ తీసుకుని వేస్తున్నాను. పూత పిండి ఎలా నిలుస్తుంది అనేది రిజల్ట్ కూడా మీకు చూపిస్తానండి. కౌ మాన్యూర్ అయితే చాలా బాగా పనిచేసిందండి, అందుకని ఇప్పుడు ఇది మళ్ళీ తీసుకున్నాను నేను. ఇంటి దగ్గర మొక్కలకు కూడా కొంచెం నేను ఒక సిక్స్ కేజీస్ వరకు తీసుకున్నాను. ఇంటి దగ్గర వన్ కేజీ ఉంచుకున్నాను, ఇక్కడ ఫైవ్ కేజీస్ తీసుకొచ్చాను. ఇక్కడ మొక్కలన్నీ ఇక్కడే ఉంటాయి కదండి, అందుకని చెప్పి తీసుకొచ్చాను. మీకు మొన్న వేసిన అవన్నిటికి రిజల్ట్ అయితే చూపిస్తానండి. అసలు ఎంత అందులో కూడా బోన్ మీల్ ఉంది, కొంచెం తక్కువ క్వాంటిటీ ఉందని చెప్పి మళ్ళీ తీసుకొచ్చి బోన్ మీల్ వేస్తున్నాను అనమాట నేను. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందంటే రిజల్ట్. నేను చాలా హ్యాపీ అన్నమాట ఈ రిజల్ట్ చూసి. ఎందుకంటే మన మన ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది, అప్పటి నుంచి నేను మునగ మొక్క వేస్తున్నాను, పూత వస్తుంది కానీ పూత నిలవట్లేదు నాకు. ఎందుకనేది నాకు అర్థం కాలేదండి. ఈ ఇప్పుడు దానికి పోషకాలు నేను సరిగా ఇవ్వలేకపోయాను, దానికి కావాల్సిన బలం ఇవ్వలేకపోయినా నాకు అర్థమైందన్నమాట. మొన్న వేసిన ఆ ఎరువులతోటి అద్భుతమైన రిజల్ట్ అయితే వచ్చిందండి.
ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, మునగ మొక్కకి ఎరువులు అని చెప్పి నేను పెట్టాను నేను. అది వేసిన తర్వాత ఆ పూత అంతా నిలిచి చూసారు కదా ఎన్ని కాయలు అయితే వచ్చాయో. చక్క మనకి కాయ సైజు డెవలప్ అవడం కోసం అని చెప్పి ఇంకొంచెం బోనిమీలు వేస్తున్నాను. మొన్న అన్ని మొక్కలకి కలిపి ఆ ఎరువులు తయారు చేయడంలో వన్ కేజీ కంటే తక్కువ ఉంటే నా దగ్గర వన్ కేజీ ఇంచుమించు వన్ కేజీ ఉంటే అది వేసి కలిపేశానండి నేను. అందులో మనం వేసే ఎరువులు కూడా అండి మనం కొంచెం తీసుకునే కంపెనీలు బట్టి తీసుకున్న దాన్ని బట్టి కూడా రిజల్ట్ అయితే బాగుంటుందన్నమాట. నాకు అది వేపపిండిలో చాలా స్పష్టంగా తెలిసిందనమాట. వేపపిండి నేను ఆన్లైన్లో తీసుకుంటానండి, అంటే మీషోలో అలా తీసుకునేదాన్ని, అంత బాగాలేదు రిజల్ట్. నేను ఇక్కడ మాకు సీడ్స్ అమ్మి ఆయన దగ్గర చూపించాను వేపపిండి అసలు ఎంత బాగుందో, ఎంత మంచి రిజల్ట్ వచ్చిందో. వచ్చి ఆ వేప నూనె కూడా ఆయన దగ్గర తీసుకున్నాండి, చాలా బాగుందండి రిజల్ట్. వెంటనే మనకు తెగులు అయితే కంట్రోల్ అయిపోయిందనమాట. కానీ అప్పుడు నాకు అర్థమైంది, మనం తీసుకునే కూడా రేటు కొంచెం అటు ఇటుగా తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాం కదా, అలా కాకుండా మంచి కంపెనీ చూసి తీసుకుంటే కనుక రిజల్ట్ అయితే బాగుంటుందన్నమాట. అలా అన్నిటికి వేస్తున్నాను. ఇది మొగలు సారీ మొక్కజొన్న పొత్తు ఇవి తీసి నేను సపరేట్ కుండీలో వేద్దాం వేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇంతలో దానికి పూత అయితే స్టార్ట్ అయిపోయిందండి. వచ్చి పొత్తుల్లో కంకులు వచ్చేసాయి అనమాట. అందుకని చెప్పేసి ఇంక దాన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని దానికి కూడా బోన్ మీల్ వేస్తున్నాను. అలాగే కిచెన్ వేస్ట్ కూడా డైరెక్ట్గా వేస్తున్నానండి నేను.
పర్లేదు.
సరిపోవట్లేదని నాకు అర్థమైంది నా మొక్కలకి నేను ఇచ్చేది, అందుకని చెప్పి కిచెన్ వేస్ట్ ఇంత ఎలక ఉంటే ప్రాబ్లం అని చెప్పేసి నేను వేసేదాన్ని కాదు, సరే అని చెప్పి వేస్తున్నాను అనమాట. అంటే దాని గురించి నేను సపరేట్గా వీడియో చేస్తానండి. ఎలక వేస్తే లాభం, వేస్తే ఏం లాభం, వే వేయకపోతే ఏం లాభం అనేది నేను వీడియో చేస్తాను కిచెన్ వేస్ట్ గురించి.
కొంచెం చిన్నలా ఉన్నాయి.
ఇప్పుడైతే ఒక హార్వెస్ట్ ఉందండి, తీసుకుందాం. కాకరకాయలు మాత్రం బాగా కాస్తున్నాయండి, చూసారు కదా మనకి చక్కగా వస్తున్నాయి. నేను ఈ సైజు కొంచెం చిన్నగా ఉన్నాయని ఎందుకు కోసుకుంటున్నా అంటే మా అమ్మాయి వస్తుందండి ఊరి నుంచి, తనకి గుత్తు కాకరకాయ అంటే ఇష్టం అని చెప్పేసి నేను చిన్న సైజు కాకరకాయలు కూడా నేను కోసుకుంటున్నాను అనమాట. అంటే మనం గుత్తు కాకర కాకరకాయ లోపల కారం పెట్టి వేపుతాం కదా ఫ్రై లాగా, అది వాటికి చాలా బాగుంటాయి. ఈ చిన్న సైజు అయితే కొంచెం లేతగా ఉంటాయి, అందుకని చెప్పేసి గింజది పట్టని కాకరకాయలు బాగుంటాయి కాబట్టి అవి కోస్తున్నానండి తన కోసం అని చెప్పి ఫ్రై చేద్దామని.
ఇక్కడ ఒకటి ఉంది. అది అది చిన్నది కాదు, ఇది ఇది రెండు అది
చూసారు కదా కాకరకాయలు అయితే బాగానే వస్తున్నాయండి.
ఇది కూడా కోసాను.
మనం ఏం చేయక్కర్లేదు, చక్కగా దానికి అది వాటర్ మాత్రమే పోస్తున్నాను.
ఇది ఇది అది అది
ఎరువులు కూడా దీనికి తక్కువే ఇచ్చానండి. నేను మునగ మొక్కకి అప్పుడు కలిపింది ఎక్కువ ఇచ్చాను. కొన్ని కొన్ని పెద్ద మొక్కలు ఫ్రూట్స్ ప్లాంట్స్ మునగ మొక్క ఇలాంటి వాటికి కొంచెం ఎక్కువ ఇచ్చాను, కానీ మిగతా మొక్కలకైతే కొంచెం తక్కువే ఇచ్చానండి. అదైతే ఆ రిజల్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట.
చిన్న పొట్టలు తీసుకుంటున్నాను కానీ
ఆ ఎరువులన్నీ నేను వేసిన ఎరువులన్నీ బాగున్నట్టు అనిపించింది రిజల్ట్ అయితే.
అదిగో అక్కడ ఒకటి ఉంది,
అందుకని చెప్పేసి
అక్కడే.
అలా ట్రై చేసుకున్నామంటే కుండీల్లో కూడా మనం అద్భుతంగా అయితే కాయించుకోవచ్చండి. మీరు మడులో పెద్ద పెద్ద గ్రో బ్యాగ్లో అయితే కనుక బాగా వస్తుంది, కానీ మనం ఇలా చిన్న చిన్న కుండీలో తక్కువ ప్లేస్లో ఉన్న చిన్న చిన్న కుండీలో పెట్టుకుని పెంచుకునేవారైతే ఖచ్చితంగా ఏదో ఒకటి ఎరువు ఇస్తూనే ఉండాలండి.
అది కూడా కోసేస్తారా లేకపోతే పువ్వులు నారు తీసి
ఉత్తి వాటర్కి అయితే ఏం అద్భుతాలు జరిగిపోవండి. కాబట్టి ఇలాంటి ఎరువులు ఇవ్వడము, మళ్ళీ లిక్విడ్ తయారు చేసుకుంటాం కదా మనం, ఎక్కువ కాస్ట్ పెట్టక్కర్లేదండి.
అది వద్దు.
మన ఇంట్లో ఉన్న బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, అలాగే మనం ఇడ్లీ పిండి, దోశ పిండి అవి కూడా మనం గిన్నెలు కడిగేసే గ్రైండర్ ఆ నీళ్ళు కూడా వేస్ట్ చేయకుండా నేనైతే మొక్కలకి బాటిల్స్లో పట్టుకొచ్చి మరీ ఇక్కడ వేస్తూ ఉంటానన్నమాట.
ఆ కాడ అక్కడ వేస్తారు
అలాగే ఇప్పుడు మామిడి పళ్ళు సీజన్ అయిపోతుంది కదా, పళ్ళు పాడైపోతూ ఉంటాయి కదా, ఆ పళ్ళను కూడా మీరు లిక్విడ్లా చేసుకుని వేసుకోవచ్చు.
అంత లోపలికి వెళ్ళకండి, మళ్ళీ మొక్క పెరగాలి కదా. నేను చూపించిన వరకు కట్ చేసేయండి.
పుచ్చకాయని, అరటి పళ్ళు ఇవన్నీ లిక్విడ్స్ అండి. కొన్ని కొన్ని వేపాకులు, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వేపాకులు కషాయాలు కూడా చాలా బాగా పనిచేస్తే ఎక్కువ తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వేపాకులు అవి కషాయాలు తయారు చేసి వేసినా మన మొక్కలు అయితే అద్భుతంగా ఉంటాయండి. ఈ ఆకుకూరకైతే నేను ఫ్యాన్ అయిపోయానండి, నాకు అసలు ఫేవరెట్ అయిపోయింది అనమాట ఈ ఆకుకూర అయితే. నాకు ఆకుకూరలో మెంతికూర అంటే చాలా ఇష్టము. ఇప్పుడు ఈ గంగవాయిల కూర కూడా నాకు బాగా నచ్చిందండి. ఇది పప్పులో వేసి వండుకుంటే టేస్ట్ అయితే అసలు ఎంత బాగుందండి. నాకు ఫస్ట్ అయితే ఈ ఆకుకూర గురించి మాకు అంటే మాకు మా సైడ్ అయితే ఎవరో తింటూనే తినం అన్నమాట, అందుకని చెప్పి మాకు తెలియదు. మన సబ్స్క్రైబర్స్ మన వ్యూయర్స్ ఎవరో చెప్పారు అది బాగుంటుందని, అప్పటి నుంచి అది ట్రై చేస్తున్నాను.
తలకాయలు కట్ చేసేయండి గోంగూరకి. అలా
పప్పులో వేసి టమాటా వేసి చేస్తే అసలు ఎంత బాగుంటుందండి. అది మనకి ఊరికే వచ్చేస్తుంది కుండీల్లోనూ, పిచ్చి మొక్క అనుకుని పడేయకుండా చక్కగా ఆకులో మంచి మెడిసినల్ వాల్యూస్ కూడా ఉంటాయంటండి, మంచి పోషకాలు కూడా ఉంటాయంట.
వచ్చింది వెళ్తుంటారు
తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది అయితే టేస్ట్. అలాగే గోంగూర కూడా కాడలతో పెంచాం కదా మనం, అదే మార్కెట్ నుంచి తెచ్చిన వేర్లు ఉన్న కాడ వాటితో పెంచాం కదండి, అది కూడా బాగా వస్తుంది. నేను అప్పుడే ఇప్పటికే ఒక మూడు సార్లు హార్వెస్ట్ అయితే తీసాను. దాంతో హెడ్స్ కట్ చేసేస్తున్నానండి దానికి. అవి మొత్తం అలా కట్ చేసేస్తే మళ్ళీ చక్కగా అక్కడ చిగురు వచ్చేస్తుంది అనమాట. అలా తీసుకోవచ్చు. పూత గట్ట రానివ్వకుండా మీరు అలా తలలు కట్ చేస్తే పూత రాదండి, మనం కొంచెం ఎక్కువ హార్వెస్ట్లు అయితే తీసుకోవచ్చు. ఆల్రెడీ మార్కెట్లో అది ఎంతకాలం అయిందో వాళ్ళు వేసి దాని నుంచి మళ్ళీ మనం హార్వెస్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నట్టుగా మనం ఏ మాత్రం ఖర్చు లేకుండా పాడేసే వాటితోటి ఆకుకూర అయితే మనం తీసుకుంటున్నాము.
లోపల అదిగో పైన
ఈ గంగవేలు కూర అయితే అక్కడక్కడ ఉందండి, అవన్నీ తీసుకుని పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈరోజు ఇదండి హార్వెస్ట్. చూడండి, గోంగూర వచ్చింది, గంగవేలు కూర వచ్చింది. చెప్పాను కదా కాకరకాయలు ఫ్రై చేయడానికి అని చెప్పి చిన్న కాకరకాయలు అన్నీ కోసాను, బాగానే వచ్చాయండి, హార్వెస్ట్ బాగుంది. అలాగే క్యాప్సికమ్ కూడా ఒక అర డజన్ పైనే కాసాయి. కాకపోతే మన ఎలక మొత్తం తినేసి ఒక కాయ ఉంచిందనమాట నాకు, అదే తెచ్చుకున్నాను నేను. అలాగే ఒక బీరకాయ వచ్చింది, కొన్ని దొండకాయలు వచ్చాయండి. బీరకాయ కానీ క్యాప్సికమ్ కానీ టమాటో కానీ మనకు అసలు రానివ్వట్లేదండి ఎలక. ఈ గంగవాయల కూర కూడా మరి లేతగా ఉన్నప్పుడు అది తింటుందేమో అనుకుంటున్నాను, ఎందుకంటే ఏదో తినేసినట్టుగా అర్థమవుతుందండి, ఒక కొరుక్కు తినేసినట్టుగాను. మరి ఎలక తింటుందో మరి ఇంకేమైనా తింటాయో తెలియదు కానీ నేను కొయ్యకపోతే కనుక లేతగా ఉన్నప్పుడు అది కూడా అయిపోతుంది అనమాట. మనకి కుందేలు ఎలా అయితే ఆకులు కొరుక్కు తింటుందో అలాగా కొరుక్కు తిన్నట్టుగా అయిపోతుంది అనమాట మేము వెళ్ళేప్పటికి. అందుకని చెప్పి బీరకాయ కూడా పెద్ద అవ్వలేదు సైజు, కానీ అది మనకి ఎలాగా ఉండదని చెప్పి నేను కోసి తెచ్చేసాను అనమాట. అలాగే మన గార్డెన్లో మనం వేసిన కరివేపాకు మొక్క చాలా బాగా వస్తుందండి ఆకు అయితే, అందుకని చెప్పి దాన్ని కూడా నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను.
చూడండి ఎంత బాగుంది, ఎంత తాజాగా ఉందో. టచ్ ఇలా ఇలా తగిలితే, చేయి తగిలితే ఎంత మంచి వాసన వస్తుందో అండి. చక్కగా మన కరివేపాకు కారపొడి అది చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. నేను కట్ చేసి కొలితే చక్కగా వస్తుందండి. ఎప్పుడైనా ఆకుకూరలు కానీ కరివేపాకు ఇలాంటివన్నీ మనం కట్ చేసి కొలితే బాగా గుబురుగా చిగురులో వచ్చి బాగా వస్తుందండి. ట్రై చేయండి. చూసారు ఎంత బాగుందో, ఒక బొకేలాగా అయితే వచ్చిందనమాట. బోల్డ్ అంత కరివేపాకు వచ్చింది. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు ఏమైనా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మొక్కలైతే పెంచుకోండి. కనీసం ఆకుకూరలైనా పెంచుకోవడానికి ట్రై చేసి హెల్తీగా ఉండండి. Thank you. అలాగైతే కొన్ని పువ్వులు ఉన్నాయండి, అవి కూడా కోసుకుందామండి. ఇది కూడా బాగా ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా పూస్తున్నాయి. ఇంటి దగ్గర అయితే సరిగ్గా పోయలేదు కానండి, ఇక్కడైతే బాగా పూస్తున్నాయి అన్నమాట ఈ పువ్వులు.